నీలా నేస్తమెవ్వరు లేనే లేరుగా, నీలా సాయమెవ్వరు రానే రారుగా. గతమెంతైనా పతనమైనా సతమతమైన స్థితిగతులైనా, గతమెంతైనా పతనమైనా సతమతమైన స్థితిగతులైనా, యేసయ్యా నీవేగా, యేసయ్యా నీవేగా. నీలా నేస్తమెవ్వరు లేనే లేరుగా, నీలా సాయమెవ్వరు రానే రారుగా.
సో ప్రతి కుటుంబంలోనూ ఉండాల్సింది ఏంటి? ప్రార్థన. నీ గురించి నువ్వు ప్రార్థన చేసుకోవడమే చాలా చాలా తక్కువైపోయిందేమో ఈ రోజుల్లో. టెక్నాలజీ, బిజీ బిజీ లైఫ్ షెడ్యూల్లో చింత మీద ఎక్కువ పడిపోతుంది మనసు, సమస్య మీద ఎక్కువ పడిపోతుంది మనసు. కానీ ఒక్కటి చెప్పనా, ఏ సమస్యకైనా ఏసే జవాబు. నీ ప్రశ్నలకు సమస్యలకు ఏసే జవాబు. ఎంత ఎంత బ్యూటిఫుల్ సెంటెన్స్ అది, నిజమా కాదా? కానీ మన కుటుంబాల్లో ప్రార్థన లోపిస్తుందేమో. సో చర్చిలో ప్రార్థన లేకపోతే చర్చికి జీవం లేదు, ఇంటిలో ప్రార్థన లేకపోతే ఇంటికి కూడా ఎదుగుదల లేదు. రాసి పెట్టుకోండి దయచేసి, ప్లీజ్. మీ సహోదరిగా మిమ్మల్ని నేను అర్థిస్తున్నా.